అటు బావ పూరీలు తిని బావ.
గియన్ని ఎందుకే? అగో గట్లేస్తావు.
వద్దా?
గియన్ని ఎందుకు?
వద్దా?
గాయనొద్దు.
వద్దయితే వద్దయితే తీసుకుపోతలే.
ఆ?
ఇగో పక్కింటి పద్మది మంగళసూత్రం ఎత్తుకుపోయిరంట దొంగలు బావా.
ఆ. ఉమ్. అబ్బో, వాళ్ళు దొరికితే మాత్రం మూడేళ్ళే జైలు శిక్ష. కానీ ఆ మంగళసూత్రం కట్టిన మాకు మాత్రం జీవితాంతం జైలు శిక్షనే.
బావా, నీ ఉద్దేశంలో అరేంజ్ మ్యారేజ్ బెటరా, లవ్ మ్యారేజ్ బెటరా?
ఉమ్. ఉమ్.
పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఏది బెటర్ అని చెప్తే బాగుంటుంది.
తల్లి నువ్వే ఇస్తానా?
ఇప్పుడు కాకరకాయని కూరైనా చేదుపోదు, అట్లనే పులుసు పెట్టినా చేదుపోదు. పెళ్ళి కూడా అంతేనే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి.
ఏ రాయి అయితే నందిని తలకాయ వాళ్ళు కొట్టుకోవడానికి రెండో.
బావా అన్నం ఉందిరా.
అగో తింటా కానీ నందిని, నీకు ఇంగ్లీష్ వచ్చా?
వచ్చు.
ఒక అబ్బాయిని ఇంగ్లీష్లో ఏమంటారే?
హీ అంటారు,
ఆహా. అయితే చాలా మంది అబ్బాయిలు ఉంటే ఇంగ్లీష్లో ఏమంటారు మళ్ళా?
He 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 అంటారు.
ఓహో,
నీకొచ్చా బావా?
ఓ I talk English, I everything English A Nandini.
అమ్మాయిని ఇంగ్లీష్లో ఏమంటారు బావా?
సి అంటారు,
చాలా మంది అమ్మాయిలు ఉంటే ఏమంటారు?
సి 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 అంటారు.
కానీ ఎప్పుడు ఏదన్నా పెట్టమంటే అస్సలు పెట్టరు వీళ్ళు. ఇప్పుడు చెప్తా మా మరదల సంగతి. మరదలు నిమ్మలంగా కూర్చున్నావు
వదిన ఏం లేదు, నేను ఉట్టినే కూర్చున్నా.
మరి. థర్టీ ఫస్ట్కి ఏం దావత్ చేస్తున్నావు మరి?
ఏముంది వదిన, ఏం లేదు, ఏం లేదు వదిన, గ్రాండ్గా ఏం లేదు వదిన.
ఏం లేదా? థర్టీ ఫస్ట్ ఏం గ్రాండ్గా చేయాలనుకుంటలేవా? అయ్యో, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటిది వదిన?
థర్టీ ఫస్ట్ ఈ సంవత్సరం మొత్తం మరదళ్ళకు కీడొచ్చిందంట.
కీడు వచ్చిందా? మరి ఎట్లా వదినా కీడు పోవాలంటే?
ఇక నువ్వు చెప్తే ఏమనుకుంటావో ఏమో అనుకుంటా అనుకుంటూ వచ్చినా కానీ మరి చెప్తే ఏమంటావో ఏమో.
ఇక అనుకునేది ఏముంది వదిన, కీడు వచ్చింది అంటున్నావు కదా, చెప్పు వదిన మరి ఏంటిదో అది.
అది మీకే కీడు మరి, మీకే మంచిది కాదు, గుర్తుపెట్టుకో. నేను చెప్పినా అని అనుకోకు.
ఏమనుకోను వదిన, చెప్పు వదినే.
ఇప్పుడు వదినలకు ఏది నచ్చినా, మంచి చీరలు నచ్చినా, ఏది నచ్చితే అది కొనిస్తే కీడు పోతుందట మరదళ్ళకు.
అవునా వదిన? అంటే నువ్వు ఏది నచ్చితే నేను కొనియాలి, మనం అడిగినట్టు ఉండాలి.
పెట్టాలి మరి, ఇక తప్పదు. ఇక నీ కీడే మరి, నీకే కీడు అది, మాకైతే ఏం కాదు, నీకే కీడు మరి.
అవునా వదిన? అయ్యో కొనిస్తలే వదిన మరి అట్లయితే కీడు పోతుంది వదిన అట్లయితే.
పోతుంది మరి. మోత్కూరు పోదామా, ఒలిగొండ పోదామా?
సరే వదిన, మోత్కూరికే పోదాం పా వదిన.
ఏ మోత్కూరులో ఏం మంచిగా కొను,
ఉద్దర ఉద్దర పెట్టైనా ఇప్పిస్తా వదిన కీడు పోవాలని.
మోత్కూరు ఉజ్జర కొనియొద్దు, నెట్టు పెట్టి కొనియాలి ఇప్పుడు.
అయ్యో వదిన, సరే వదిన కొనిస్తాం పా, కీడు పోవాలంటే కొనిస్తాం.
నాకు భువనగిరి పోతే మంచిగా ఉంటే ఆడ కొనుక్కుంటా మరి నేను.
కొనిస్తా వదిన, పోదామా?
కొనిస్తావా? ఇక మళ్ళీ నేను అన్నా అని ఎవరితోటి అనకు.
నన్ను వదిన ఎవరితోటి
అని
Happy new year Nandini.
Same to you బావా.
ఆగో, ఆయన గింత పెద్ద బుద్ధి కొనుక్కొచ్చినవేందే?
ఇది కొనుక్కొచ్చింది కాదు బావా, వేసిన.
ఆ, నువ్వు చేసినావా నందిని ఇది?
పక్కింటి పద్మది మంగళసూత్రం ఎత్తుకుపోయిరంట దొంగలు బావా.
ఉమ్. అబ్బో, వాళ్ళు దొరికితే మాత్రం మూడేళ్ళే జైలు శిక్ష. కానీ ఆ మంగళసూత్రం కట్టిన మాకు మాత్రం జీవితాంతం జైలు శిక్షనే.
బావా, నీ ఉద్దేశంలో అరేంజ్ మ్యారేజ్ బెటరా, లవ్ మ్యారేజ్ బెటరా?
అబ్బో,
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఏది బెటర్ అని చెప్తే బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయని కూరైనా చేదు పోదు, అట్లనే పులుసు పెట్టినా చేదు పోదు. పెళ్ళి కూడా అంతేనే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి.
ఏ రాయి అయితే నందిని తలకాయ వాళ్ళు కొట్టుకోవడానికి రెండు.